Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శంకర భగవాన్ సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. మార్కండేయుడు గొల్చె నిన్ను అభవా మర్త్యుండమర్త్యుడయన్ తర్కంబించుకయేని సేయకను భక్తాళిన్ సదా బ్రోచు దేవా అర్కానంతమహోజ్జ్వలాంశుయుత నే ధ్యానింతు నీ మూర్తిని అర్కాగ్నిశశినేత్ర శూలీ అభవ వ్యాళావళీభూషణ. శ్రీకాళహస్తీశ్వర సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. శ్రీ కాళంబును హస్తియున్ శివ నిను సేవించ సద్భక్తితో స్వీకారంబును నర్చి ప్రీతి హర విశ్వేశ మహేశ మృడాగ శ్రీకైవల్యమనుగ్రహించితివిగా శ్రీకాళహస్తీశ్వర నే కేల్మోట్టును భక్తి ధూర్జటి మహనీయాకృతియే శంకరా. భావము: శాలెపురుగు, పాము, ఏనుగు ఇవి అత్యంత భక్తితో నిన్ను సేవించగా ప్రీతితో వారి సేవను స్వీకరించి మోక్షమును ప్రసాదించిన మహాత్మా కరుణామయ శంకర శ్రీకాళహస్తీశ్వర ధూర్జటి మహనీయమైన తేజోమూర్తి, నీకు సాదర ప్రణామములు తండ్రి. నన్ను సంరక్షించవలసినదిగా ప్రార్థించుచున్నాను. హరహర మహాదేవ శంభో శంకర. స్వస్తి.